ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. మీకు ఇంటిలో కానీ, మీకు ఇంటిలో ఉన్నటువంటి ఎవరైనా కూడా వ్యక్తులకి కానీ దుష్టశక్తి కానీ, ప్రభావాలు కానీ, దెయ్యం కానీ, గాలి పీడ వంటివి కానీ, విపరీతమైన నరఘోష నరదృష్టి కానీ మనిషికైనా సరే కావచ్చు, మీకు ఇంటిలో ఇటువంటి వైబ్రేషన్స్, ఇటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ, దుష్టాత్మలు కానీ, పీడలు కానీ, ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక ఏం చెయ్యొచ్చు? ఏదైనా సరే ఒక శనివారం నాడు రాత్రి 9 గంటల తర్వాత మీ యొక్క పూజా మందిరంలో కానీ, ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కానీ శుభ్రంగా స్నానం చేసి వెళ్ళి కూర్చోండి. అయితే కూర్చున్న తర్వాత చక్కగా గట్టు మీదనో పీటో ఏదైనా సరే ఏర్పాటు చేసుకోండి. ఒక పళ్ళెము తీసుకోండి, ఏ పళ్ళమైనా పర్వాలేదు, రాగి, వెండి, ఇత్తడి ఏ పళ్ళమైనా సరే పర్వాలేదు. ఈ విధంగా పళ్ళెం పెట్టుకోండి. కాలభైరవ స్వామి వారి యొక్క యంత్రం కానీ, కాలభైరవ స్వామి వారి యొక్క పటం ఫోటో కానీ చక్కగా పెట్టుకోండి, నించో పెట్టుకునేటువంటి విధంగా. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీ యొక్క గూగుల్ ఇంటర్నెట్లో కొడితే అనేకమైనటువంటి వస్తాయి కాలభైరవ స్వామి వారి ఫోటోలు. మీకు నచ్చినటువంటిది ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి ఆ యొక్క ఫోటో, ఆ యొక్క చిత్రం అనేటువంటిది మీకు అరిచెయ్య సైజ్ అంతా ఉండేటువంటి విధంగా ఫోటోగా తయారు చేసి ఇవ్వమని చెప్తే ఇస్తారు. ఆ విధంగా ఫోటో అనేటువంటిది ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న దాని తర్వాత ఆవ నూనెతో ఒక దీపం అనేటువంటిది వెలిగించండి ఒక మట్టి ప్రమిదిలో. ఈ విధంగా వెలిగించిన దాని తర్వాత ఒక్క చిటికెడు నల్ల నువ్వులు చేతిలో పట్టుకుని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఒక 11 సార్లు చెప్పి ఆ యొక్క దీపంలో ఆ యొక్క నల్ల నువ్వులు అనేటువంటి వేసేయండి. ఓం హ్రీం బటుకాయ కాలభైరవాయ స్వాహ, ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా అందులో వేసేయండి. ఈ విధంగా చెప్పిన తర్వాత దాని తర్వాత ఇంకొక చిన్న పాత్ర తీసుకోండి. వెండి కావచ్చు, స్టీల్ కావచ్చు, రాగి కావచ్చు, కంచు కావచ్చు. ఆ యొక్క పాత్ర తీసుకుని దాని నిండా కూడా నీళ్లు వేసుకుని ఒక 4 చుక్కల గంగాజలం కానీ, లేకపోతే 4 చుక్కల గోమూత్రం కానీ వేసి ఒక ముద్ద కర్పూర బిళ్ళ, ఒక పచ్చ కర్పూర బిళ్ళ స్వామివారికి ఎదురుకుండా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత కాలభైరవ స్వామివారికి చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఇంట్లో ఉండేటువంటి దుష్టాత్మలు, పీడలు, దెయ్యాలు, నెగిటివ్ వైబ్రేషన్స్ ఇట్లాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో, నీ యొక్క జ్యోతిలో, నీ యొక్క దీపంలో ఐక్యం చేసి కలిపేసుకో అని చెప్పి నమస్కారం చేసుకుని ఓం భైరవాయ నమః ఈ యొక్క మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చెయ్యండి. ఈ విధంగా జపం చేసిన తర్వాత ఒక కర్పూర బిళ్ళతో స్వామివారికి ఆరతి ఇవ్వండి, గంట కొడుతూ ఒక చేత్తో. ఈ విధంగా పూర్తయిన తర్వాత స్వామివారికి ఎదురుగుండా ఈ యొక్క మిశ్రమం పెట్టారు కదా, ఈ యొక్క జలపాత్ర ఏదైనా సరే మామిడి కొమ్మ కానీ, లేకపోతే ఏ తమలపాకులు కానీ ఏవైనా సరే ఆకులు అనేటువంటి వాడి ఇంట్లో ఎవరైనా ప్రత్యేకమైన వ్యక్తి ఆ విధంగా ప్రవర్తిస్తున్నారనుకోండి, గాలి, దెయ్యం, దుష్టశక్తి ప్రభావాలు ఇటువంటి పరిస్థితితో ప్రవర్తిస్తుంటే ఆ యొక్క వ్యక్తి మీద కూడా శుభ్రంగా ఈ యొక్క నీళ్లు జల్లండి. మీకు ఇంటిలో ప్రతి మూల కూడా ఈ యొక్క నీళ్లు అనేటువంటివి జల్లండి, అంటే ప్రతి కార్నరు అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. మరుసటి రోజు ఉదయం అవన్నీ కూడా శుభ్రం చేసేసుకోవచ్చు. మీకు అవసరమైనటువంటివి కడుక్కొని శుభ్రం చేసుకుని మళ్ళీ ఎప్పుడైనా వాడుకోవడం కోసం మీరు ఉపయోగించుకోవచ్చు. తప్పకుండా ఫలితం అనేటువంటిది ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.